ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవాళ ఏంది స్పెషల్?
Mother's Day.
Mothers డేనా? ఓ, దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆ విషయాన్ని బట్టి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాము. అమ్మంటే ఎవరో చెప్పండి.
దేవుడు.
అమ్మంటే ఎవరు? అమ్మంటే ఎవరో కాదు, నాన్నలో నుంచి వచ్చిందే అమ్మ. దేవునికి స్తోత్రం. చెప్పండి, అమ్మంటే ఎవరు? నాన్నలో నుంచి వచ్చినదే అమ్మ. నాన్నంటే ఎవరు అనంటే దేవుడిలో నుంచి వచ్చింది నాన్న. దేవునికి స్తోత్రం. దేవుడిలో దైవత్వంలో నుంచి వచ్చింది తండ్రి. నాన్న తండ్రిలో నుంచి వచ్చింది అమ్మ. అమ్మలో నుంచి వచ్చింది పిల్లలు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్లో చాలా మంది తల్లులు ఉన్నారు, చాలా మంది తల్లులున్నారు. కొంతమంది తల్లుల గురించి నేను కొన్ని మాటలు చెబుతాను. ఏ తల్లి ఏం చేసింది, ఎవరమ్మ ఏం చేశారు, ఓకేనమ్మా? మీ అందరికీ మోషే తల్లిదండ్రులు తెలుసా? చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి.
అమ్రాము
అమ్రాము, యోకోబేదు. ఇలా చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు బైబిల్లో. నేను కొంతమంది తల్లుల పేర్లు చెబుతాను, వాళ్ళు ఏం చేశారో చెబుతాను. అది నేర్చుకొని మనం ఇక్కడి నుంచి వెళ్దాం. మొట్టమొదటిగా హన్నా అనేటువంటి తల్లి ఉంది బైబిల్లో. ఎవరమ్మా చెప్పాలి, నేను అడిగినప్పుడు నాతో చెప్పండి. హన్నా అనేటువంటి తల్లి బైబిల్లో మనం చూస్తాం. ఆ తల్లికి సమస్యలు రాలేదంటే వచ్చినాయి. ఆ తల్లికి ఇంట్లో గొడవలు లేవంటే ఉన్నాయి. ఆ తల్లికి హేళన ఎగతాళి ఎదురైందంటే ఎదురైంది. కానీ ఆ తల్లి చేసినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి పని ఏంటిదంటే, ఆ తల్లి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తల్లిలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏంటిదంటే, మందిరములకు వెళ్ళి ప్రభువుతో తనకున్నటువంటి సమస్య కానీ, సంతోషం కానీ, బాధ కానీ, వేదన కానీ, దుఃఖం కానీ మనుషులకు చెప్పుకోవటం వ్యర్థమని ఆ తల్లి దేవుడితో చెప్పుకోవటానికి మందిరానికి వెళ్ళేది. హల్లెలూయా. అలా దేవుడితో చెప్పుకోవటానికి వెళ్ళినటువంటి ఆ తల్లి ప్రార్థన, ఆ తల్లి మనవి, ఆ తల్లి విజ్ఞాపన అక్కడున్న పాస్టర్ గారికి అర్థం కాలేదు. కానీ ఆమెను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడికి తన ప్రార్థన అర్థమైంది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆ ప్రార్థన విని తన కొరతను తీర్చాడు. చెప్పండి, ప్రార్థనాపరులైనటువంటి తల్లి. చెప్పండి అమ్మా, ప్రార్థనాపరురాలైనటువంటి తల్లి. మీరు కూడా ప్రార్థన చేసుకోవాలి. కుటుంబంలో సమస్యలు ఉంటాయి, కుటుంబంలో రోగాలు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, బాధలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. కుటుంబంలో హేళన ఉంటుంది, ఎగతాళి ఉంటుంది, కుటుంబంలో నష్టాలుంటాయి, కష్టాలుంటాయి, సుఖాలుంటాయి, దుఃఖాలుంటాయి. ఈ అన్నిటిని బట్టి కూడా మనం మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, ఆ తల్లి ఒక మంచి సమర్పణ కలిగిన తల్లి. ఆమె ప్రార్థనా పరురాలు, మంచి సమర్పణ కలిగిన తల్లి. ఏం సమర్పించుకున్న తన జీవితంలో? ఎండా ఏం సమర్పించుకున్నది? బంగారమా? ఏమి సమర్పించుకున్నది? బీరువాళ్ళు ఉన్నటువంటి ఆ డబ్బులా? ఏమి సమర్పించుకున్నది? తనకున్నటువంటి ల్యాండా? ఏమి సమర్పించుకున్నది దేవునికి? తన తన సేవ చేస్తానని సమర్పించుకుందా? ఏమి సమర్పించుకున్నది తన జీవితంలో అంటే, దేవా నాకొక్క మగపిల్లగాడిని నాయనా, ఆ మగ పిల్లగాడిని నీ కొరకు నేను పెంచుతాను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మగ బిడ్డ నువ్వు నాకు, నా నింద కొట్టేయబడిద్ది, నా అవమానం కొట్టివేయబడిద్ది, నా హేళన ఎగతాళి దూరం అయిపోద్ది, నాలో ఉన్న దుఃఖం పోద్ది, నాలో ఉన్న బాధ పోద్ది. ప్రభువా, ఆ బాలుడు, ఆ కుమారుడిని నీ కొరకే నేను ఉంచుతా, నీ కొరకే నేను త్యాగం చేస్తా, నీ కొరకే పెంచుతా, నీ మందిరములే ఉంచుతాను నా కుమారుణ్ణి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ గొప్ప సమర్పణ, మందిరంలో చేసిన సమర్పణ దేవాతి దేవుడు విని సంవత్సరం తిరక్కతోలే ఆమెకి బాలుడిని ఇచ్చినప్పుడు ఆ బాలుడిని తీసుకొచ్చి తల్లి ఎక్కడ ఉంచిందమ్మా? మందిరములో ఉంచింది, ఇంటికి తీసుకుపోలేదు. ఈరోజు మనం అర్థం చేసుకోవాలి, మన పిల్లల్ని మందిరానికి తీసుకొస్తున్నామా? అన్న లాంటి సమస్య వస్తే మనకు తెలిసేది, అట్లాంటి సమస్య రాలే మనకు. మందిరానికి తీసుకొచ్చినటువంటి పిల్లవాడు ఏమయ్యాడు? ఆగమయ్యాడా? మందిరానికి తీసుకొచ్చినటువంటి పిల్లవాడు ఏమయ్యాడు? చెడి పడి తిరిగాడా? మందిరంలో పెరిగినటువంటి పిల్లవాడు ఏమయ్యాడు? బూతులు నేర్చుకున్నాడా? చెడు వ్యసనాలకి అలవాటయ్యాడా? మందిరములో ఉన్నటువంటి పిల్లగాడితో దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. సేవకుడు మాట్లాడలే, దేవుడు నేరుగా మాట్లాడుతా ఉన్నాడు మందిరములో ఉన్న పిల్లవాడితోని. ఆ మందిరంలో ఉన్న పిల్లవాడు ఏ స్వరం వినట్లేదు, దేవుని స్వరమే వింటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు స్వరం విన్నటువంటి పిల్లవాడు పెద్ద ప్రవక్త అయ్యాడు. హల్లెలూయా. మందిరానికి వస్తే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి, అన్ని లాభాలు ఉంటాయి.
మందిరానికి పిల్లవాడు రావాలంటే తండ్రి కారణం కాదు, తల్లే కారణం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, తన సమర్పణ కలిగిన తల్లిగా ఉన్నది. ఏ బాధ వచ్చినా ఏ సంతోషం వచ్చినా తను ప్రార్థన చేసుకునే తల్లిగా ఉన్నది. ఈరోజు ఉన్నదా మనకు ఆ భక్తి ఉందా ప్రియమైన దేవుని పిల్లలారా? తన జీవితంలో మంచి ప్రార్థన చేసుకోగలిగిన తల్లిగా ఉన్నది, సమర్పణ కలిగిన తల్లిగా ఉన్నది, త్యాగం చేసిన తల్లిగా ఉన్నది. ఎన్ని బాధలో ఎన్ని హేళనో ఎగతాళి వచ్చినప్పటికనో అవు ఏంటి భరించగలిగిన తల్లిగా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తల్లి పేరేంటిదమ్మా? అన్న. మరొక తల్లి ఉన్నది బైబిల్లో, శారమ్మ తల్లి. ఈ శారమ్మ తల్లిలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి గుణం ఏంటిదంటే లోబడే తత్వం. ఏందటమ్మా? లోబడే తత్వం, భర్తను గౌరవించే తత్వం, భర్తని గౌరవించే తత్వం, మాట చెప్పితే వినేటువంటి తత్వం, దేవుడి కొరకు ఎదురు చూసినటువంటి తత్వం. శారమ్మ గారు తన జీవితంలో తన భర్తకు భయపడ్డది. ఏం చేసిందటండి? భర్తకి. ఇప్పుడున్న భార్యలు నిజంగానే కొడుతున్నారు పాప, ఎదురు తిరుగుతున్నారు, చెప్పిన మాట వినటం లేదు. భర్త ఒక్కేళ్ళు అయితా ఉన్నాడు, భార్య ఒక్కేళ్ళు అయితా ఉన్నది. పంతం లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. కానీ ప్రియులారా, శారమ్మ గారు అబ్రహాం గారు ఏం చెప్పినా చేసింది. వృద్ధాప్యమునందు అబ్రహాం గారి దగ్గరికి దేవదూతలు వస్తే శారమ్మ గారితో చెబుతా ఉన్నాడు అబ్రహాం గారు, ఇంత పిండి బిసుకు, ఇన్ని రొట్టెలు చేయి, ఇంత చేపు నువ్వు పని చేయని చెప్పితే గజ గజ వణుకుతూ అప్పటికప్పుడు శారమ్మ గారు పని చేసిందా లేదా? చేసింది. ఈరోజైతే నేను తాలింపు చేస్తా, కూరగాయలు నువ్వు కొయ్యి, నేను అన్నం వండుతా, బియ్యం నువ్వుదే. భర్త ఒక పని, భార్య యొక్క పని చేసుకోవటంలో తప్పు లేదులే, కానీ నువ్వు భర్తకు లోబడకపోతే శ్రమే నీకు. భర్తకు లోబడకపోతే శ్రమే. భర్తకి విధేయత చూపించకపోతే నష్టం కలిగిద్ది. భర్త ఎవరు నీకు? భర్త నీకేమై ఉన్నాడు?
షడ్రక్ గారు, భర్త ఏమై ఉన్నాడు? ఒక స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నీ భర్తనేమన్నా కూడా నీ తలకాయ నువ్వు కొట్టుకున్నట్టే. మన తలకాయను మనం కొట్టుకుంటే మనం మనలో ఉన్న మైండ్ అటు ఇటు తొనికి ఏమవుతుంది? మనకి మైండ్ పోదు, పిచ్చోళం అవుతాం. మన భర్త జోలికి మనం పోతే మనం పిచ్చోళం అవుతాం. సీక్రెట్ గుర్తుంచుకోండి. అందుకని భర్తకు లోబడండి. శారమ్మ గారు లోబడ్డది, విధేయత చూపించింది. ఏ సమయంలో ఏ పని చెప్పినా కూడా అబ్రహాం గారు చెప్పిన ప్రతి మాట శారమ్మ గారు చేసింది. మరి అబ్రహాం గారిని చూసి ఈ శారమ్మ గారు ఎందుకు భయపడింది అని అంటే అక్కడ ఒక సీక్రెట్ ఉంది. ఈ అబ్రహాం గారు దేవుడితో సంబంధం పెట్టుకొని దేవుడికి భయపడినటువంటి వాడుగా ఉన్నాడు. అక్కడి నుంచి శారమ్మ గారికి వచ్చింది భయం. భర్తలో గాలి గాలికి తిరిగితే భార్యలు భయపడరు. అబ్రహాం గారు ఎక్కడి నుంచి ఈ యొక్క ఆధిక్యతను సంపాదించుకున్నాడంటే దేవుడు మాట విన్నాడు, దేవుడికి లోబడాడు, దేవుడు చెప్పిన పని చేశాడు, దేవుడు మాటల కోసం చూశాడు, దేవుడు కొరకు గంటల గంటల సమయాన్ని దేవుడు కొరకు కేటాయించాడు. ఆ భయము శారమ్మ గారికి వచ్చింది. అమ్మో, నా యజమానుడు మనుషులతో సావాసం కాదు, రాజులతో సావాసం కాదు, ఊర్లో నాయకులతో సావాసం కాదు, ఇంకా పనివారితో సావాసం కాదు. నా భర్త నా యజమానుడు దేవుడితో సంబంధం పెట్టుకొని ఉన్నాడు, దేవుడితో మాట్లాడుతా ఉన్నాడు, దేవుడితో ఒక అనుబంధాన్ని కలిగి ఉన్నాడు. నా యజమానుడికి నేను లోబడకపోతే నా యజమానుడితో మాట్లాడుతున్న దేవుడు నాకు ఏదైనా కలిగించవచ్చు. కనుక నేను లోబడాలి నా యజమానుడికి, నా భర్తకి విధేయత చూపించాలి, నా భర్త కాడ నేను మంచి మనసు కలిగినటువంటి వ్యక్తురాలుగా ఉండాలని శారమ్మ గారు వృద్ధాప్యమునందు కూడా భర్తకి లోబడ్డది. దేవునికి స్తోత్రం. మీకులాగా బరిగొడ్లు పిలిచినట్టు ఓయ్ అని పిలవలేదు శారమ్మ గారు. కొంతమందికి భర్తలను పిలవటం కూడా తెలియదు. నువ్వు అన్యులుగా ఉన్నప్పుడు చాలా నీ ఇష్టము. నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు, ప్రార్థనకు వస్తున్నప్పుడు నీకు ఒక సిస్టమేటిక్ ఉండాలి భర్తను పిలిచే విధానం. ఏమన్నదండి శారమ్మ గారు? ఏమంది అబ్రహాం గారిని? యజమానుడా అండి. ఇప్పుడు పేర్లు పెట్టు, ముద్దు పేర్లు వచ్చినాయి, కుక్కలు పెట్టే పేర్లు, పండు, లక్కీ ఆట. కొంతమంది భర్తల పేర్లు లక్కీ. లక్కీ ఎవరికి పెడతారు? కుక్కలకు పెడతారు. నీ భర్తను భర్తను లాగానే నువ్వు పిలవాలి. దేవునికి మహిమ కలుగును గాక. మంచి లోబడే తత్వం కలిగినటువంటిది ఒక తల్లి. ఎవరు ఆ తల్లి? శారమ్మ గారు. అంత మాత్రమే కాదు, ఆమె విశ్వాసులందరికీ కూడా తల్లి. దేవునికి స్తోత్రం.
ఇద్దరు తల్లుల గురించి చెప్పాను. మూడవ తల్లి TIMOTHY తల్లిదండ్రులు. TIMOTHY తల్లి చిన్నప్పటి నుంచి తిమోతిని ఒక క్రమశిక్షణలో పెంచింది తల్లి. వాక్యము నేర్పింది. ఎవరికి? తిమోతికి నేర్పింది. కొడుకు పేరు TIMOTHY. వాక్యము నేర్పింది, ఎలా చదవాలో నేర్పింది, ఎలా అధ్యయనం చేయాలో నేర్పింది, ఏమేమి నువ్వు గ్రహించుకోవాలో నేర్పింది. ఈరోజు మన పిల్లలకి ఏం చేస్తున్నాం? బైబిల్ ఇస్తున్నామా చేతికి? సెల్లిస్తున్నాం. మనం ఇవ్వాల్సింది బైబిల్, దాంట్లో భవిష్యత్తు ఉంటుంది ఆమెకి. దేవునికి స్తోత్రం. మనం ఇవ్వాల్సింది ఆమె చేతికి సెల్లు కాదు, బైబిల్ ఇవ్వాలి. ఏ స్వార్థం లేని ప్రేమ బైబిల్లో దొరికింది ఆ వ్యక్తురాలికి, ఆ వ్యక్తుడికి. మనం ఇవ్వాల్సింది బైబిలు. ఎలా జీవించగలుగుతామో, ఎలా బ్రతుకుతారో, ఎలా మంచిగా ఉంటారో, ఎలా పరిశుద్ధంగా జీవించగలుగుతారో నేర్పింది బైబిల్. బైబిల్ ఇవ్వగలిగితే దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇచ్చేది సెల్లు, చెల్లిస్తున్నాం. సెల్లిచ్చిన కాడి నుంచి వాళ్ళు సెల్లులో ఉన్న సొల్లంతా చూస్తా ఉన్నారు. మీకు ఒక విషయం తెలుసా? మనం ఉన్నప్పుడు ఒకడు చూస్తారు, మనం లేనప్పుడు మరొకడు చూస్తున్నారు యవనస్తులు. ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. సాతానుగాడు పెట్టినటువంటి ఒక మంచి వెపన్ వాడు, ఒక మంచి ఆయుధం సెల్లు. ఇది ప్రయోజనకరంగా వాడుకుంటే నిజంగా మనకి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నిస్ నిష్ప్రయోజనకరంగా వాడుకోవాలనుకుంటే అలాగ కూడా వాడబడుతుంది. చిన్నప్పటి నుంచి TIMOTHY తల్లి వాక్యాన్ని నేర్పింది, ప్రార్థన నేర్పింది, ఎలా నువ్వు ఉండాలో నేర్పింది, ఎలా అడుగులయ్యాలో నేర్పింది, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో నేర్పింది తల్లి. ఏ విధంగా నీవు నీ ప్రవర్తన ఉండాలో తల్లి నేర్పింది. నాలుగవ తల్లి ప్రియమైన దేవుని పిల్లలారా, కనాను స్త్రీ. ఈ తల్లిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆరాధించగలిగినటువంటి స్త్రీగా ఉన్నది, అద్భుతమైనటువంటి వర్షిప్ చేయగలిగిన స్త్రీ. ఏమ ఈమె చేసిన వర్షిప్కి దేవుడే ప్రతిఫలం ఇచ్చాడు. ఎవరెవల దేవుడే ప్రతిఫలం ఇచ్చాడు. దేవుడే అంత స్పాట్లో ప్రతిఫలం ఇచ్చాడు. ప్రియులారా, మనం ఆరాధన చేయాలి, అదే సమయంలో మన సమస్య దేవుడికి చెప్పుకోవాలి. మనం ఆరాధన చేయటానికి రావాలి, అదే సమయంలో మన పిల్లల్ని కూడా ఆరాధనలోనికి తీసుకురావాలి.